మేము రీసెంట్గా అయితే ఇంకా రాజీ పికిల్స్ అని చెప్పేసి వెజ్ నాన్ వెజ్ అయితే ఇంకా పికిల్స్ అయితే ఇంకా అమ్ముతా ఉన్నానండి, స్టార్ట్ చేస్తూ ఉన్నాము. కనీసం ఇప్పటికి యాభై ఆర్డర్ల దాకా అమ్మాము. కనీసం ఒక పన్నెండు కేజీలను ఒక ఏడు కేజీల దాకా పికిల్స్ వెళ్ళినాయి కదా, మ్యాంగో కానీ తర్వాత వచ్చేసి చికెన్ కానీ
అవునండి, మొత్తం ఇరవై డెలివరీస్ అయ్యాయి.
ఇరవై ఇరవై కేజీల దాకా అయితే ఇంకా సేల్ అయినాయండి. తర్వాత వచ్చేసి మళ్ళీ రీసెంట్గా అయితే మళ్ళీ ఇంకా పది కేజీలు మామిడికాయ పచ్చడి అంటే ఆవకాయ పచ్చడి, తర్వాత వచ్చేసి ఐదు కేజీలు ఏమో ఇంకా చికెన్ పచ్చడి అయితే ఇంకా రెడీ చేసి ఉంచామండి. ఇంకా రాజకుమారి ఈరోజు వాటిని చూపించి ఇంకా మీకు మీ ముందే ఇంకా చూపిస్తే చాలా మంచిది కదా. ఎందుకంటే ఇంకా చెప్పే కాడికంటే చూపించి ఆర్డర్ చేసుకోవడం అదొక ఎత్తు కదా.
అవును,
ఎందుకంటే చాలామంది మా దగ్గర పికిల్స్ ఉన్నాయండి, మీరు ఆర్డర్ చేసుకోండి, నెంబర్కి వాట్సాప్ చేయండి అని చెబుతారు. కానీ ఇంకా పికిల్స్ అసలు ఎలాగ ఉన్నాయా ఏందా కొంతమంది చూడాలంటారు, వాటిని చూసి ఆస్వాదించేవారు కూడా ఉంటారు కదా. అందుకని చెప్పేసి ఇంక మేము ఇంకా పికిల్స్ అయితే ఇంకా రెడీగా ఉన్నాయండి. పది కేజీలు అయితే చేసింది. ఇప్పటికి ఎన్ని రోజులు అవుతుంది రాజీ?
ఇవాళకి ఆవకాయ పచ్చడి పెట్టేసి ఐదు రోజులు అవుతుంది. ఇంక అప్పటికి బాగా ఊరేసి చాలా బాగుంది. చికెన్ పచ్చడి పెట్టేసి మూడు రోజులు అవుతుంది.
సరేనండి, త్వర త్వర చూపిస్తాను లేట్ లేకుండా. సరేనా, పదంపా. ఓకేనండి, రాజకుమారి అయితే మొత్తం రెడీ చేసుకుంది మీకు చూపించాలని చెప్పేసి చూడండి. సరే రాజీ, ఇంకా మన వారం అవుతుంది కదా ఆకు పచ్చడి పెట్టి కూడా.
ఇది వచ్చేసి ఆవకాయ పచ్చడి అండి.
ఓకేనండి,
ఇంకా ఆయిల్ అయితే బాగా అయితే పైకి అయితే తేలాడింది. ఇంకా అసలుకి చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదండి. ఇంకా ఆవకాయ పచ్చడి అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంది.
ఇది పది కేజీలు కదండి పచ్చడి, అంటే డేష కొంచెం లోతు ఎక్కువ ఉంది, అందుకని చెప్పేసి నూనె కొంచెం మనకి పైన కనపడుతుంది అన్నమాట. మొత్తం కలిపేసుకుంటే ఇంక నూనె పర్ఫెక్ట్ లెవెల్ ఇంకా మనకు సరిపోద్ది. ఇంకా పచ్చడి మాత్రం బాగా మాగి అరగాక సాగసనా పచ్చడి మాత్రం బాగా ఊరి బాగా మాగి స్మెల్ మాత్రం అదిరిపోతుందండి. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని ఒక ముద్ద అలా కలుపుకుని తింటుంటే భలే ఉండిద్ది. మా పిల్లలు వచ్చేసి గోల గోల చేస్తా ఉన్నారు.
ఇంక ఇది ఇంకా ముద్దపప్పులు వేసుకొని తింటున్నా కానీ రోజు తినాలనిపించింది అండి.
ఇంకా రాజే అలా డైలాగ్ కొడతావా?
చాలా
అలా దేశముదురులో అలా అలా ఆవకాయ వేసుకొని
ఆవకాయ పచ్చడి వేడి వేడి అన్నంలో వేసుకొని తింటుంటే
భలే చెప్పింది కదా. ఇంకా అలాగా రాజే పిల్లల్ని మళ్ళీ కూర్చోపెట్టాలి, ఆట ఆడుకుంటున్నారు. త్వర త్వర చెప్పి ఇంకా
సరేనండి, మనకైతే ఇంకా ఆవకాయ పచ్చడి అయితే చాలా బాగా పర్ఫెక్ట్గా అయితే కుదిరింది కదండి. చూస్తుంటే నోరూరిపోతుంది, మంచి స్మెల్ అనేది వస్తూ ఉంది. ఇంకా ఇదైతే త్వర త్వరగా అయితే ఇంకా బాగా మాగేసినట్టే. ఇంకా మన సబ్స్క్రైబర్లు కూడా ఇంకా వారం ముందే అవుతుందండి ఇంకా పంపించాలని చెప్పేసి. ఇంక ఈ ఓట్లు ఎలక్షన్ వల్ల అయితే పంపించలేకపోయాము.
రేపు పంపిస్తాను.
బావ అయితే ఇంక ఈ రోజంతా ఇంకా ప్యాకింగ్ పనిలో ఉండేసి, ఇంకా రేపు సండే కదా, సండే మార్నింగ్ పొద్దున్న లేచి ఇంక ఇచ్చేసి వస్తాడు బావ అయితే.
సరే రాజీ, మనం ఆర్డర్ చేసిన ప్యాకింగ్ రెడీగా ఉన్నాయి, మళ్ళీ ఇది ఎక్స్ట్రా పెట్టింది మాట. సరేనండి, ఇప్పుడు మీరు చూస్తున్నది ఇంకా ఇది మీకోసం మాట.
అవును అవును.
ఇంకా స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, ఇంకా వాట్సాప్ చేసి దీన్ని ఆర్డర్ చేసుకోండి. ఓకేనా? చూస్తుంటేనే మళ్ళీ చూడాలనిపిస్తుంది అన్నమాట. నాకు మాత్రం స్మెల్ అదిరిపోతుంది దగ్గరుండి. ఇంకా మీరు ఇంకా వేడి వేడి అన్నం వేసుకుని తింటే మాత్రం ఊహలో తేలిపోతారు. సరే మోతే రాజు, ఇది
ఇంకా చికెన్ పికిల్ ఉంది కదండి చికెన్ పికిల్ అయితే చూపిస్తాను.
బో చికెన్ పీకులు మాత్రం ఇంకా అద్భుతంగా ఉంది రాజు, మామూలుగా లేదు.
అవును,
అవును సూపర్గా ఉంది. ఇంక ఇది చేసుకోవడం ఇంకా త్రీ డేస్ అవుతుందండి. ఇది కూడా బాగా మాగిద్దా?
అంటే ఊరిద్ది.
ఊరిద్ది ఇది కూడా, ఇది కూడా ఊరాలా?
అవును,
ఓకేనండి. ఇంకా చికెన్ పచ్చడి చికెన్ పచ్చడి కూడా సూపర్గా ఉంది. ఇంకా రాజీ, కారం వచ్చేసి చాలామంది కారం కొంటున్నారా లేకపోతే మీ ఇంట్లోనే చేయించుకొని చేస్తున్నారా అని అడుగుతున్నారు.
కారం బయట కొనుక్కొచ్చింది కాదండి, బయట కొనుక్కొచ్చింది మన కర్రీలో వేసుకుంటేనే అంత టేస్ట్ అనిపించదు. మా నాన్న అయితే మిరపకాయలకి వెళ్తూ ఉంటారు కదా, అంటే మిరపకాయలకి మిరపకాయలకి ఆటో అయితే పెట్టాడు కదండి మా నాన్న అయితే మేస్త్రి అని చెప్పేసి ఇంకా మిరపకాయలు కొయ్యకుండా ఆటో పెట్టేసి ఇంకా కాయలు మోయటం, కాయలు పట్టడం అలా చేస్తూ ఉంటే ఇంకా రైతుల ఇంకా రైతులు అయితే మా నాన్నకి మంచి మిరపకాయలు ఉంటాయి కదండి, అంటే తేజకాయలు, లావుకాయలు, బ్యాడికాయలు అని చెప్పేసి అవైతే మా నాన్నకైతే ఇచ్చారు. బాగా పెద్ద గోరనుకండి, వాటిని తోటి ఇంకా మా నాన్న ఎక్స్ట్రా కొనుక్కొని ఇంట్లోనే కారం పట్టించాడు. కారం పట్టిస్తే మొన్న మక్కాయి అంత డబ్బాకి తీసుకుపోయింది వచ్చినప్పుడు సగం ఇంకా మనం పికిల్స్ పెట్టుకున్నాం కదా, ఇంకా అమ్మోళ్ళు అయితే మొత్తం మనకు అంతే పది కేజీలు ఇచ్చారు.
ఒక పది కేజీలు తీసుకున్నాం మనం. ఒక ప
ఇంకా బయట నుంచి కొనుక్కొచ్చుకున్నా బాగుంటుందమ్మా, ఇంక ఇదే తీసుకోండి, ఏం కొనుక్కొచ్చుకుంటారులే అని చెప్పేసి ఇంకా కారానికైతే వంక పెట్టే పనే లేదండి, చాలా టేస్టీగా ఉండిద్ది.
చూడండి, కారంలో మీకు చెప్పే పని లేదు, మీరు చూస్తుంటే అర్థమైపోతుంది అన్నమాట. చికెన్ పికిల్ మాత్రం ఒక్కొక్క ముక్క చెదరకుండా కొబ్బరి ముక్కలాగా సూపర్గా ఉంది. ఇక తింటే మాత్రం ఊహలో తేలిపోవాల్సిందే. అంత స్పైసీగాను అంత టేస్టీగా ఉండిద్దండి.
అవును, పుల్ల పుల్లగా కారం కారంగా చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి.
నిమ్మకాయ పిండి ఇంకా తింటే తింటే
మేము టేస్ట్ చేసిన తర్వాతేనండి మీకు పంపించేది, ఎందుకంటే మాకు నచ్చితే మీకు నచ్చినట్లే కదా, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా చాలా టేస్టీగా అయితే చేస్తానండి, సరేనా. ఇంకా ఎవరికన్నా కావాలనుకుంటే ఇంకా వాట్సాప్ నెంబర్ అయితే ఇంక బావ అయితే ఇంకా స్క్రీన్ మీద పెడతాడు, వాట్సాప్ చేయండి, సరేనా.
స్క్రీన్ మీద ఇస్తాను. ఓకేనండి. ఇది వచ్చేసి ఏమో ఇంకా చికెన్ పికిలు ఇంకా ఫైవ్ కేజీస్ రెడీగా ఉంది. తర్వాత వచ్చేసి ఇగోండి ఇంకా ఆవకాయ పికిలు మొద్ది మొద్ది ఇంకా త్వరగా ఇంకా ఇది కూడా రెడీగా ఉందండి.
ఆవకాయ
ఇంకా ఈ రెండింటిలో ఏది కావాలన్నా కూడా మీకు అవైలబుల్గా ఉంటాయి. వీటితో పాటు ఇంకా రాజీ ఇంకా పచ్చళ్ళు ఉన్నాయి కదా మన దగ్గర, అవి కూడా చెప్పు.
ఇంకా మన కాడ టమాటా ఉంది, పండు మిర్చి, మళ్ళీ చింతకాయ పచ్చడి, అన్ని రకాల పచ్చళ్ళు మా వద్ద ఉన్నాయి.
టమాటా పచ్చడి, పండు మిరగల పచ్చడి, ఇంకా అలానే చింతకాయ పచ్చడి కూడా స్పెషల్గా ఉందండి. మీకు కావాల్సిన వాళ్ళు ఇంకా మామిడికాయ పచ్చడి కావాలన్నా, చికెన్ పచ్చడి కావాలన్నా, అలానే టమాటో, ఇంకా పండు మిర్చి, ఇంకా చింతకాయ ఇలాంటివన్నీ ఇంకా అవైలబుల్గా ఉన్నాయండి పికిల్స్ అయితే. ఇంకా స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, ఇంకా డీటీస్ ద్వారా ఇంకా స్క్రీన్ మీద నెంబర్ ఇస్తానండి. ఇంకా మీరు వాట్సాప్ చేసి ఇంకా ఆర్డర్ చేసుకోండి. ఇంకా ఎలా పంపిస్తారని చాలామంది అడుగుతున్నారు. తెలంగాణ, ఆంధ్ర ఎక్కడికైనా అవైలబుల్గా ఉందండి. డిటీడీసీ ద్వారా కొరియర్ అయితే పంపిస్తాను.